ఆడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు సండే ఎమ్మెల్యే సండే మాత్రం ఉంటాడు ఆయన మొత్తం నంద్యాలంతా అయిందే నేషనల్ హైవే మీద మీరు చూశారు అక్కడ ఇష్టానుసారంగా నంద్యాల జమ్మలమడుగు మడుగు నేషనల్ హైవేలో నూట అరవై ఏడు అష్ట వంకర్లు తిప్పి రోడ్డంతా ఆయన రేట్లు పెంచుకున్నాడు ఆయన ఒక ఎమ్మెల్యే ఇంకొక ఆయన ఉన్నాడు పాండేలో ఆయన పెద్ద గొప్ప నాయకుడు కరప్షన్ కింగ్ ఆయన మామూలు కాదు ఎవరన్నా మాట్లాడితే ఇంకా వాళ్ళ కథే లేదు ఆయన చూస్తే జగన్నాథ గట్టును కూడా మింగేశాడు అంత గొప్ప అతను కేజీఎఫ్ కర్నూలు గ్రావెల్ ఫీల్డ్ గా మార్చేశాడు ఐదు వందల ఎకరాలు జగన్నాథ గట్టుని ట్రిపుల్ ఐటీ కళాశాల ప్రభుత్వ క్లస్టర్ యూనివర్సిటీ అన్ని కూడా కేటాయించిన భూములన్నీ కొట్టేసే పరిస్థితికి వచ్చాడు ఇంకొక ఆయన శ్రీశైలంలో ఉన్నాడు శిల్ప వాళ్ళకి ధారాదత్తం చేశారు ఈ జిల్లా ఇక్కడ కూడా వెంచరే వేసాడట వెంచర్ల శిల్ప ఎక్కడ వెంచర్ కనపడిస్తే ఆయన కనుపడుతుంది ఇంకే వీళ్ళంతా కూడా ప్రజా మిమ్మల్ని దోచుకోవడానికి వచ్చారు మీ అవకాశాలు కొల్లగోవడానికి వచ్చారు తప్ప మీకు న్యాయం చేయడానికి కాదని మరొకసారి తెలియజేస్తున్నా బనగానపల్లి ఈయన ఇంకొక సోదరుడు బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం రాసినటువంటి రవ్వల కొండ కూడా మింగేశాడు ఈ బకాసురుడు వనాల తమ్ముళ్ళు వీళ్ళందరినీ పాక పాపం నంది కొట్టుకోరు అమాయకుడు ఆయన ఆయన ఎమ్మెల్యే చిల్లర కొట్లేము కొంటుంటాడు కానీ అక్కడ ఒక ఆయన ఉన్నాడు పెద్ద హీరో ఆయన రాష్ట్రం అంతా ఏదైనా చేస్తానంటాడు నేను అడుగుతున్నా ఆయనకు మాత్రం ఎమ్మెల్యే సీట్ ఉన్నారు ఈ ఆరు మంది కథ ఏంటి ఈ ఆరు మంది ఎమ్మెల్యేలకు అర్హుల అని మిమ్మల్ని అడుగుతున్నా అవినీతి పరలోనా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ప్రజల్లో దోచుకున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా సమాధానం ఉందా తమిళ్ళు చెప్పే ధైర్యం ఉన్నాను అడుగుతున్నా ఇంకొక ఆయన డోన్ లో ఉన్నాడు బుగ్గన పెట్ట కథల మంత్రి మాట్లాడితే కమ్మగా మాటలు చెప్తాడు చేసే పాత్రం నాగభూషణం స్టైల్లో సినిమాల్లో ఉండేవాడు జ్ఞాపకం ఉన్నా నాగభూషణం కమ్మగా మాట్లాడి చేయాల్సిందే చేసేవాడు ఆ కోవకు చెందినటువంటి బుగ్గన వీళ్ళు మనకు మంత్రులు ఏం తమ్ముళ్ళు మీకు బాధ లేదు ఇవన్నీ కూడా చూస్తాను